యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ జీరో ఫైవ్ చూసి చాలాయిందండి ఇప్పుడు ఏం చేస్తున్నారు పెద్దోడి పేరు మాధవ్ రెండో వాడు గోపి ఆఖరోడు శేఖరం శేఖరం పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు రెండో తమ్ముడు కోపి ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాడు హైదరాబాద్ లో ట్రైనింగ్ అవుతున్నాడు పెద్ద తమ్ముడు మధు హోటల్లో పనిచేస్తున్నాడు వాడికి చదువుపలేదు కానీ వాడికి రాని పనంటూ ఏదీ లేదు ఎప్పుడు ఖాళీగా ఉండడు ఏదో పని చేస్తూనే ఉంటాడు అది సరే గాని పట్ల కొంచెం పొడుగు పెట్టుకుంటూ ఎదిగే పిల్లలు ఎదిగే పిల్లలు చాలా చాలా ఆపవయ్యా వాళ్ళ పెద్ద వయసు ఉండరి అయినా వాళ్ళ వయసు గురించి నీకెందుకు దిష్టి పెట్టకు నీ చెప్పినట్టు కొంచెం పొడుగు పెట్టుకుంటూ అలాగేనండి వెళ్ళేది గణపతి కాదే అవునా నెత్తి మీద కొండెట్టుకొని కళ్ళ చోడు పెట్టుకోవచ్చుగా ఎరా కళ్ళ చోడు పెట్టుకోకపోతే నాకు కనపడదు అనుకుంటున్నావా అంటే నాకు వయసు అయిపోయిందని దెబ్బ పడుతున్నావనమాట ఇందులో దెప్పడానికి ఉంది నువ్వేమన్నా పడుచుదానివా ముప్పై ఏళ్ళ కింద నేను కూర్చోగలను సరి సర్లే నీతో నా కొడవిందుకు కానీ తమ్ముళ్ళేరి అనయ్యా డ్రెస్ చాలా బాగుందన్నయ్య చచ్చా ఏ బాగున్నాయిరా మరి పొడుగైపోయి అక్కడికి పాపం ఆ టైలర్ చెప్తూనే ఉన్నాడు నేనే వినిపించుకోలేదు తప్పద్దానాది నువ్వు తప్పు చేయడం ఏంటన్నయ్య అనయా నువ్వు కళ్ళు మూసుకో దేనికిరా ముందు మూసుకో చెప్తాను ఇప్పుడు చూడు ఇది లేటెస్ట్ స్టైల్ అయ్యా అవునా సరే అమ్మ నాన్న దండం పెట్టుకొని బొట్టుంచుకోండి అలాగే మా బట్టలు ఎలా ఉన్నాయి కుట్టించాడు ఏంట వాడికి ఏమన్నా మతిపోయిందా ఎంత కురసావా కుట్టించాడేంటి ఎదిగే పిల్లలకి కథ పొడుగు పెట్టి కుట్టించుగా ఇప్పుడు చూడు చిన్న పిల్లలు అయిపోతున్నారు వచ్చే అయింది ఏం కావాలి ఏంటని అడగరా ఏంటి వేళాకోవంగా ఉందా నీ కంటికి సర్వలా కనపడతానా అయ్యో క్షమించండి పొరపాటు అయిపోయింది మీరు టిఫిన్ చేయడానికి వచ్చారా తిన్నారు కదా అలా జరగడా రండి బాబు వచ్చి కూర్చోండి నేను కూర్చోట క్లీనింగ్ కూడా చేస్తాడు ఏంటో తెలియదు ఏంటో రాను రాను జనానికి కామన్ సెన్స్ లేకుండా పోతాం ఏందా ఇదే నేను ఉల్లుదో చెప్తే ప్లేన్ తో తీసుకొచ్చా అంతే కదా ఒక్క నిమిషం ఇదేంటి ఉల్లి ఇది దోశ రెండు కలిపితే ఉల్లి దోశ ఉల్లి దోశ కానీ ఏ అలా ఉండాలి కదా ఇంట్లో చెప్పచ్చావా అలాంటివే ఉండవు ఇక్కడ ఏమడి గారు వాడ పక్క నిమిషం వస్తా ఇంకేమైనా కావాలా వద్దు ఇవాడ వాడు హోటల్లో వడవేయలేదుగా

ఎక్కడి నుంచి ఉత్తరం టౌన్ లో మన సుందరం లేడు వాళ్ళ ఆవిడ రాసింది ఏమని రాసింది వచ్చే ఏదో ఫ్యాక్టరీ పెట్టడానికి మన ఊరు వస్తున్నారట వాళ్ళ అమ్మాయి చదువు కూడా పూర్తయిందంట చిన్నప్పుడు ఎప్పుడో చూసుంటారు ఎదిగిన తర్వాత ఎలా ఉందో చూడమని ఫోటో కూడా పంపించింది అవును అమ్మాయి ఫోటో ఎందుకు పంపించినట్టు ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందిరా చిన్నప్పటి నుంచి ఆ గౌరిని మనం అదుకిచ్చి చేద్దాం అనుకున్నదే కదా సంబంధం మాట్లాడడానికి రమ్మని అర్థం ఓహో అదే సంగతి స్వామి తమ్ముడి సంబంధం మాట్లాడడానికి వెళ్తున్నాను అంతా సవ్యంగా జరిగేటట్టు చూడు కంగ్రాట్స్ సార్ ఇలాగే ప్రతి ఏడు మీరే ఉత్తమ వేత్తగా ఎన్నికి కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కాకపోతే ఇంకెవరు సార్ ఎలా ఉన్నావా బాగున్నావా ఏంటంటే అలా చూస్తున్నారు సుందర నా పైగా పైలు బాగురి వాడు చెప్పరా ఎక్స్క్యూజ్ మీ ఇలా కూర్చునండి ఇప్పుడే వస్తాను అలాగే సార్ లంచ్ ఈస్ రెడీ ఎక్స్క్యూజ్ మీ ఫ్రెండ్స్ లంచ్ ఇస్ రెడీ భోజనం చేయాలకున్న వాళ్ళంతా పైకి వెళ్ళండి ప్లీజ్ గో దిస్ వే ప్లీజ్ రండి సార్ ప్లీజ్ గో ఎక్స్క్యూజ్ మీ మీరు కూడా భోజనానికి వెళ్ళాలి అలాగేండి నువ్వు ఎక్కడికి కూర్చో మరిద్దరం కలిసి పోం చేద్దాం హలో సార్ రండి రండి టైంకి వచ్చారు అండి గారు మీరా నమస్కారండి ఎంతసేపు ఇప్పుడే వచ్చానమ్మా ఇంట్లో అందరూ బాగున్నారా అందరూ బాగున్నారు అవునమ్మా అమ్మాయి గౌరీ ఏది? తన ఫ్రెండ్ ఒక అమ్మాయి అమెరికా నుంచి వస్తుంది. రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్‌పోర్ట్కి geldiన్నన్నయ్యా. ఏంటి? ఇంత సడన్గా ఊడిపడ్డావ్? అబ్బే ఏం లేదురా నా తమ్ముడు పెళ్లి గురించి మాట్లాడదామని వచ్చాను ఓహో. ఏదైనా డబ్బు సాయం కావాలా? అది ఎంత సుందరం. నా తమ్ముడికి నీ కూతురికి పెళ్లి చేపిద్దామని చిన్నప్పుడే అనుకున్నాం కదా. అవును. నీ తమ్ముడు ఏం పని చేస్తున్నాడు? హోటల్లో పని చేస్తున్నాడు. జీతం ఎంత? నెలకి ఎనిమిది వందల యాభై దాకా వస్తుంది ముఖేష్ కనకారావు సార్ అయ్యా ముఖేష్ సార్ నీ జీతం ఎంత టెన్ థౌసండ్ సార్ అంటే పదివేలు ఎస్ సార్ నీ జీతం ఎంత రెండు వేలయ్యాకేష్ సార్ వాడి టవల్ నీ భుజం మీద వేసుకుని నీ కళ్ళజోడు వాడికి పెట్టు సార్ అది వాట్ సే ఎలా ఉంది బాగోలేదు కోటు బూటు వేసుకున్న ఆయన టవల్ వేసుకున్నాడు పంచ కట్టుకున్న ఆయన కళ్ళజోడ పెట్టుకున్నాడు దొంతం లేదు కదా ఇక మీరు వెళ్ళండి ఎస్ నీ తమ్ముడికి నా కూతురికి పెళ్లి జరిగిందంటే వాళ్ల జంట కూడా ఇలాగే ఉంటుంది ఒకప్పుడు నువ్వు నాకు చాలా డబ్బు సహాయం చేసావు నేను కాదంటం లేదు కావాలంటే ఆ డబ్బు వడ్డీతో సహా తీసుకో అంతేకాని ఇలా సంబంధం అది ఇది అని మాట్లాడటానికి ఇంకెప్పుడు నా ఇంటికి రావద్దు అవతల నాకు చాలా పనులు ఉన్నాయి వస్తాను ఎలాగో వచ్చావు కాబట్టి చేసి వెళ్ళు ఒక్క నిమిషం సుందర గారు మీరు నా పాత స్నేహితులు సుందరం అనుకుని వచ్చాను మీరు ఆ డబ్బుని సుందరగా తెలుసుంటే అసలు ఈ పక్కకే వచ్చుండేవాడిని కాదు కనీసం చేసి వెళ్ళమన్నారు చాలా సంతోషం వస్తానండి వస్తానమ్మా అమ్మాయి జాతకం ప్రకారం ఇంకో రెండేళ్ల వరకు పెళ్లి చేయకూడదంట నువ్వేమన్నావు జాతకంలో అలా ఉన్నప్పుడు దానికి మనం మనమేం చేయగలన్నానమ్మా ఎలాగో ఇంతకాలం ఆగేం కదా ఇంక ఇంకా నిజమే నిన్న ఎవరైనా అవమానించారా అన్నయ్య అబ్బే అలాంటిదేం లేదే అవును ఎందుకలా అడిగా అన్నయ్య చిన్నప్పటి నుంచి నా మొహాన్ని నేను అతను చూసుకున్న దానికంటే నీ మొహాన్ని ఎక్కువగా చూశాను నీ ప్రతి కదలికకు అర్థం నాకు తెలుసు ఒకటి మాత్రం అన్నయ్య నువ్వు తలంచుకుంటేనే గౌరీ నాకు దక్కుతుందనుకుంటే ఈ జన్మే కాదు ఎన్ని జన్మలెత్తినా అవు నాకు అక్కర్లేదు పైసలు తగ్గింది మీ హోటల్ టిఫిన్ అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయండి గుడ్ చాలా థాంక్స్ అండి అంత మీద అంటూ ఉండదు అయ్యా ఎలా సుబ్బరావా ఎలా ఉన్నారా బాగున్నావా అలాగే అలాగే మిగతా చిల్లర ఉన్నా మిగతా చిల్లరేంది మిగతా చిల్లరేంది అంటారండి అండి వంద ఇచ్చాను కదా మిగతా చిల్లర ఉన్నా ఏంది జోకులు ఎత్తన్నావా నీతో జోకులు వేయవలసిన అవసరం నాకేంటయ్యా నువ్వేమన్నా నా బామ్మర్దివా బంధువా మర్యాదగా నేను ఇచ్చిన వందలో నీ ముప్పై రెండున్నర తీసుకుని మిగతా చెల్లరే అరే అసలు వంద రూపాయలు కూడా చెల్లరి పడ్డావండి నీకు ఏమైనా మతిపోయిందా మతిపోయిందా నా కాదు నీకు ఏమన్నా విన్నారా విన్నారా ఏమండే నా బిల్లు ముప్పై రెండున్నర అయింది నేను వంద ఇచ్చాను బిల్లు ముప్పై రెండున్నర తీసుకుని మిగతా చెల్లరి పడ్డా అసలు నేను వంద ఇవ్వాలి ఎందుకయ్యా అబద్ధాలు అడతా ఇచ్చే ఇచ్చే ఉద్దేనంటే ఒక బసర్ అయిపోద్ది వచ్చారండి పెద్ద పెద్దరాడి తీర్పు ముందు నువ్వు బిల్లు కట్టు నేను బిల్లు కట్టడం ఏంటయ్యా బాబు ఇప్పుడే టిఫిన్ చేయడానికి వస్తుంటే మరి ఇంకే నైన్ హోల్స్ మూసుకొని లోపల తోపిదిను ఎల్లు ఏంటి బావా గొడవ చూడరా మధు డబ్బులు ఇవ్వకుండా వంద రూపాయలు ఇచ్చి అన్నబద్ధం ఆడుతున్నాడు ఎవ్వలేదంటా వెంటా కావాలంటే గల్లా పెట్టి తీసు చూడు వంద రోడ్డు కనపడితే చాలు చాలే ఊరుకోబోయా ఎర్ర చీర కట్టుకుందా నా పిల్లలు అన్నట్టు గల్లా ఉంది ప్రతి వంద రూపాయలు నీది అయిపోతాయింది ఇంతకీ ఏం సార్ మీరు అనేది అన్నారకే ఉందండి నా బిల్లు పోను మిగతా చెల్లలు ఇస్తే నేను వెళ్ళిపోతాను మీరు ఆల్రెడీ వంద ఇచ్చారు కదా అవును అదేంటి ఇంకో ముప్పై రెండున్నర ఇస్తే సరిపోతుంది ఇదేంటో తిరగాసుగా మాట్లాడతారా నా బిల్లు ముప్పై రెండున్నర కదా మీ బిల్లేది ఏది ఇదిగో

ముందు చేయదు ఇది ఎంత ఉంటుంది నాకు ఇది కొట్టేసిన బాబుతేనా నాకు ఎట్టా ఉంది అయితే నువ్వు వెళ్ళు వెళ్తానండి ఈలాంటి చౌకబారు వర్షాలు ఇంకెక్కడా వైకో కాళ్ళు చేతులు తీసేస్తారు ఒరే శుంటి ఆ మధుకి ఆ వచ్చే నెలకి ఆ నెలకి ఆ జీవితం ఆ వంద రూపాయలు పెంచా అబ్బా ఎక్కువ వచ్చే నెలకి నెలకి జీతం వంద రూపాయలు పని చూసుకుని వెళ్ళండి వెళ్ళండి మాస్టారు మాస్టారు బబ్బ బబ్బబ్బ వస్తున్నారండి ఇల్లు పోస్ట్ ఆఫీస్ ఒకటై పోవడంతో తన ప్రాణాలు పోతున్నాయి ఒక టైం లేదు పాడు లేదు సాయంత్రం అమ్మాయిని చూసుకోవడానికి పెళ్లి వారు వస్తున్నారు అయితే మర్చిపోతారేమోనని ఎందుకు మర్చిపోతాను ఇది ముప్పై ఆరు సంబంధం వాళ్ళందరికీ నచ్చంది బిళ్ళకి మాత్రం నచ్చుతుందా మర్చిపోతా అంట మర్చిపోతా ఏంటో కంగారు వస్తున్నాను కదా ఏం కావాలి రెండు ఇంగ్లాండ్ కవర్లు రెండు కార్డులు రండి ఇదిగోండి ఇదిగో అరే గోపాలం ఏంట్రా బయట నిలబడ్డావు లోపల రావా ఏం లేదురా నువ్వేదో దుమ్మలు బయటే నిలబడ్డాను అవును ఎవరి మీద కేకలేస్తున్నావు ఇంకెవరి మీద నా పీకి గుది బండ్లా తయారైంది నా కూతురు మీద ఇప్పటి వరకు దాదాపు నలభై సంవత్సరాలు చూశాను రా వచ్చిన వాళ్ళు ముందు లడ్డూలు తిని బాగుందంటారు తర్వాత పకోడు తిని బాగుందంటారు తర్వాత పిల్లలు చూస్తారు వెళ్ళిన తర్వాత ఉత్తరం రాస్తామంటారు అంతే మళ్ళీ తుబ్బాకి దెబ్బ కూడా దొరకరు కారణం ఏంటో చెప్పరు అంతా నా కర్మ ఏ జన్మలో ఏ పాపం చేశానో ఏమిటో అసలు దీని జాతరలో అనేది సరింద్రా ఎవరినీ లాభం డే ఏంటిరా మాటలు అమ్మాయి బాధపడదు కొత్తగా బాధపడ్డాం ఏముందిరా తిట్టి తిట్టి నాకు పడి పడి దానికి అలవాటైపోయింది నా సంగతి సరే ఏంటి ఇలా వచ్చావు ఒత్తరం మనయాటరు అంతేగా ఆ రేయ్ నేను ఆ మాట చెప్తాను నువ్వేం అనుకో కదా భలే వాడివే చెప్పరా సంపాదించినంత తమ్ముళ్ళకే ఖర్చు పెట్టకుండా నీకంటూ కొంచెం వెనకేసుకోరా నా గురించి నీకు తెలుసుగా నా తమ్ముళ్ళు నమ్మర్ని కష్టపడి చదివించి ప్రయోజకుని చేశాను వాళ్ళు సంపాదించిన మొదలెట్టాక నా మొహం కూడా చుట్టం మానేశారు ఇవాళ నా కూతుర్ని కనీసం గుమ్మాస్తాగి పెళ్లి చేయలేని స్థితిలో ఉన్నాను నా పరిస్థితి నీకు రాకూడదని చెప్తున్నాను మీలో సేకరెవరండి లేదు ఏ మీకు మనీ ఆర్డర్ వచ్చింది ఇక్కడ సంతకం పెట్టండి రే మధు అరే శంకరం బాబాయ్ మీరాడు ఏంటి ఇలా వచ్చారు ఏం లేదురా పట్టణం నుంచి పెద్ద వాళ్ళు ఎవరో వచ్చారు మన ఉన్న ఏదో ఫ్యాక్టరీ పెట్టబోతున్నారంటోట బంగాళాలో దిగారు వాళ్ళకి ఒక డ్రైవర్ కావాలంట అందుకోసం వచ్చాను అవును అక్కడి ముందు మోటార్ స్పీడ్ లో పనిచేసావు కదా మీకు తెలిసిన డ్రైవర్ ఎవరైనా ఉన్నారా జీతం రెండు వేలు దాకా ఇస్తారు అయితే ఎందుకు నేనే వస్తాను ఏంటి మీకు డ్రైవింగ్ కూడా వచ్చా మన బాబాయ్ తీసుకోండి జనార్దన్ సార్ మనం కట్టబోయే ఫ్యాక్టరీ సైడ్ చూడటానికి ఇంజనీర్లు వస్తున్నారు కదా సార్ స్టేషన్ కారు పంపించడం మర్చిపోకు అలాగే సార్ శంకరం ఎవరో కొత్త డెవలర్ వస్తాడని చెప్పాడు అతని కోసమే చూస్తున్నాను ఒకవేళ రాకపోతే నేనే వెళ్ళి తీసుకొస్తాను గుడ్ ఎవరో చూడు ఓకే సార్ సార్ నమస్కారం సార్ నువ్వు గోపాలరావు తమ్ముడు కదూ అవునండి నేను ఆ రోజే మీ అన్నయ్యతో చెప్పానే పెళ్లి విషయంలో నా నిర్ణయం మారదని ఎందుకు వచ్చావు నేను అందుకు రాలేదండి మీకు డ్రైవర్ కావాలని శంకరంబాబు చెప్పారు ఆ పని కోసం వచ్చాను ఓ ఐసి లైసెన్స్ ఉందా ఉందండి ఓకే ఆ కార్ తీసుకుని స్టేషన్కి వెళ్ళు నీ కూడా మా పిఏ వస్తాడు అలాగే సార్ ఇంకో విషయం నువ్వు నువ్వెవరివి ఏమిటన్నది ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు అమ్మాయికి తెలియకూడదు అర్థమైందా వీడు మాట మీద నిలబడతాడంటావా కోట్లు ఇచ్చినా మాట తప్పని వంశం ఏంటి వాళ్ళది నానమ్మ బియ్యం అక్కడ లేవే ఇక్కడ ఉన్నాయి ఆ మాత్రం నాకు తెలీదా కింద పట్ట బియ్యం నేర్తున్నాలే అవును పొద్దెక్కింది మీకు భోజనాలు వడ్డించామంటారా సుబ్బారావు గారి దారిలో కనిపించారు ఆయన భోజనానికి పిలిచాను ఆయన వచ్చాక అందరం కలిసి భోజనం చేస్తాం అలాగేలే అమ్మా రండి బాబు రండి మీకోసమే ఎదురు చూస్తున్నాను ఏమిటి బాబు ఆలోచిస్తున్నారు ఇది మీ సొంత అనుకోండి రండి బాబు రండి రండి ఎవరు అడుక్కునేవాడు ఆయన మన అతిథి అతిథికి సేవ చేసుకోవడం ఎంతో పుణ్యం అతిథి భవ అన్నారు ఎప్పుడు వినలేదా నీకు ఇష్టం లేకపోతే చెప్పు పంపించేస్తాను అంతేగాని అడుక్కునేవాడు విచ్చగాడని నువ్వేమో ఆహ్వానం చేయకర్లేదు రండి రండి పేదవాతొచ్చినవాడా అమ్మా భిక్షమయ్య అని ముందే అని ఉంటా అసలు నేను లోపలికే తీసుకెళ్ళేదాన్ని కాదు అమ్మా అని అంతతో కట్ చేసావు పార్వతలికి మళ్ళీ చుట్టుపక్కల కనపడ్డావు కాళీ చేతలు మన కొడతానికి జాగ్రత్త రే ఎక్కడ ఉన్నావురా ఎక్కడ ఉన్నమా నేను బియ్యం ఎక్కడ ఆరబోసాను ఎంత అరబోసాడమ్ నన్ను అక్కడ తీసుకెళ్ళు మరి భిక్షము పెట్టారు అమ్మ ముందు తీసుకెళ్ళిరా చెప్తాను

ఇప్పుడు నాన్నమ్మ అంటున్నాడు గుర్తుపట్టలేననుకుంటున్నాడేమో చెప్తాను ఇప్పని వరే ఇలా రారా ఏంటి నానమ్మా దగ్గరికి వచ్చావాళ్ళు జాగ్రత్త నానమ్మా వాడు ఎవడనుకుంటున్నావు మన సొడ్డిగాడు నాకు తెలీదేంటి వాడు చేసిన ఏదో పనికి కొత్తగా ముద్దెత్తుకుంటారా లే గోపి ఎందుకైనా వచ్చింది నువ్వు ఇక్కడే ఉండు ఆ సుబ్బారావు గారు అచ్చన ఇదే సమ్మానం చేయగలదు అలాగే అ అమ్మ తలనొప్పిగా నాకాంది వంట చెప్పి స్ట్రాంగ్ గా కాఫీ పంపించు అలాగేనమ్మా ఊరి సొండి కాఫీ తాగు తలనొప్పి తగ్గిపోతుంది బాబా కాఫీ నేను చెప్తాను మీరు పని చూసుకోండి అలాగే బాబు డ్రైవర్ ని మీరు కాఫీ కావాలన్నారంట తీసుకొచ్చాను బుద్ధి జ్ఞానం లేదు లోపలికి వచ్చేటప్పుడు తలుపు రావాలని తెలీదు క్షమించండి పొరపాటు అయిపోయింది సరే సరే అక్కడ పెట్టాడు సొంటి కాఫీ మీకు తలనొప్పిగా ఉందని చెడా నువ్వు డ్రైవర్ వా నేను సొంటి కాఫీ అడిగానా చెప్పింది చెడు నేర్చుకో అతి తెలివి ప్రదర్శించుకో అయినా నువ్వెందుకు తెచ్చావు వంట మనిషి ఏమైంది తీసుకెళ్లి దాని కాఫీ తమని చెప్పు ఏమయ్యా మసాలా ఉందా లేవు పొద్దున్న ఐదు వందలు వడలేసాం కాలేజీలో స్ట్రైక్ అని తీసుకెళ్లారు కాలేజీ స్ట్రైకి మసాలా పడి సంబంధం ఏంటి కొట్టారంటే చాలా పగలొద్దు మా హోటల్ వడంత స్ట్రాంగ్ ఒకే ఒక వడంది చెమ్మటా అమ్మో వద్దు దోశ చాలు బతిపోయాడు